Tirupati laddu అపవిత్రమన్న అంశంపై విశ్వ హిందూ పరిషత్ మండిపడింది. ఘటనపై జ్యుడిషియల్ రిమాండ్ పెట్టాలని, నిందితులను విడిచిపెట్టొద్దన్నారు. అలాగే నాణ్యత లోపాల కారణంగా జరిగిందా, మత భేదంతో జరిగిందా పరీక్షించాలన్నారు. ఫుడ్ నాణ్యత లోపం ఉంటే క్రిమినల్ కేసులు పెట్టాలన్నారు. అలాగే హిందూ దేవాలయాల్లో హిందువులు మాత్రమే పనిచేయాలని డిమాండ్ చేశారు.
ఇది ధార్మిక సంస్థ. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఈరోజు మనం పెట్టినటువంటి ప్రసాదంలోనే ఇలాంటి కలుషితం ఉంది అనేది మనం కోట్లాదిగా ఉన్నటువంటి హిందూ బంధువులందరి మనోభావాలు దెబ్బకొట్టేటువంటి పరిస్థితి. మనకి మరి అది ఏ సంస్థ అన్నది తెలిసినప్పటికీ దాన్ని లాభాపేక్ష కోసమా, లేదు ఈ ధర్మాన్ని కలుషితం చేయడం కోసమా, ఈ రెండూ కాదు అంటే ఇప్పుడు జరిగింది నిజమా అబద్ధమా అనే సందిగ్ధంలో పెట్టి రాజకీయ నేపథ్యమా, ఏది ఏమైనా భగవంతుడికి పెట్టినటువంటి నైవేద్యంలో ఇలాంటి చెప్పకూడనటువంటిది, వినకూడనటువంటిది, నువ్వు ఇప్పటి వరకు తీసుకున్నటువంటి ప్రసాదం ఎన్నో కారణాలున్నా కూడా ఈ ప్రసాదం తీసుకుంటే చాలు నాకు మంచి జరుగుతుంది అనేటువంటి అపారమైనటువంటి నమ్మకం పెట్టుకున్న.